శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శత్రువు నాశనం అఘోరా చేతబడితో మీ శత్రువు పీడను వదిలించుకోండి. మీ శత్రువు జీవితంలో మీ కళ్ళ ముందుకు కనిపించకుండా చేసుకోండి. ఓం హ్రీం హ్రీం ఇంద్రాక్షి రుద్రాణి స్తంభిని స్తంభిని మోహిని సర్వదిష్ట నివారిణి సర్వశత్రు సంహారిణి. ఓం ఆం శ్రీం హ్రీం నమో మహిమ మహిషాసురవర్ధిని నమో నమః. ఏ శత్రువు అయితే మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడో, ఏ శత్రువు అయితే మీ నాశనానికి కారణమయ్యాడో ఆ శత్రువుని కేవలం మూడు రోజుల్లోనే నాశనం చేసే మంత్రాన్ని మీకు ఉపదేశిస్తాను. అమ్మా, నీరైపోతావో, నిప్పైపోతావో, గాలైపోతావో, తెల్ల చీర కట్టుకో, మల్లెపూలు పెట్టుకో, తెల్ల గుర్రం ఎక్కు, ఏడు చేతులతో ఏడు ఖడ్గాలు ఏడు ఖడ్గాలను తీసుకొని ఆ శత్రువుని మనకు ఫోన్ చేసిన వ్యక్తికి ఆయన తలని సమర్పించు. మూడే మూడు రోజుల్లో మన కస్టమర్ కోరుకున్న కోరిక నెరవేర్చు. ఓం హ్రీం గ్రాం సం బృహస్పతి నమః. నమో శర్వాణి నమో బృహస్పతి నమో నమః. ఎవరైనా శత్రువు బాధలతో ఇబ్బంది పడి ఉంటే, ఎవరైనా శత్రువు పీడ నివారణ కోసం కోరుకున్నట్టయితే మా నెంబర్కు ఫోన్ చేయండి. జీవితంలో మీకు శత్రువు బాధ లేకుండా, ఎలాంటి శత్రువు మీ కళ్ళ ముందు కనిపించినా కూడా మీ కాళ్ళ దగ్గరికి పడి ఉండేటట్టు, ఏ శత్రువైనా సరే మీ మాట వింటేనే దడ పుట్టేటట్టు, ఏ శత్రువైనా సరే మిమ్మల్ని చూస్తేనే కంట్లో నుంచి రక్తం కారేటట్టు నేను చేయగలుగుతాను. మీరు చేయాల్సింది ఒకటే, ఏ శత్రువును చూసి మీరు బాధపడకండి, ఏ శత్రువును చూసి మీరు భయపడకండి. మాకు ఫోన్ చేయండి, మీకు అండగా మేము ఉంటాం.